సంక్రాంతి ఈవినింగ్ రోజు నేను మా వాళ్ళందరూ కలిపి వెళ్ళి డ్రోన్ అయితే మాకు దగ్గరలో ఉన్న జగన్నాథపురం బీచ్లో ఎగరవేసాం. ఎక్సలెంట్ వ్యూస్ వచ్చాయి.
గాయస్, వీడియో అయితే సూపర్ ఉంటుంది. డ్రోన్ షాట్స్ తో ఎక్సలెంట్ తీసి అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, డెఫినెట్లీ మీకు నచ్చుతుంది. మీరు ఒక డిఫరెంట్ వేలో ఈ జగన్నాథపురంని చూడగలుగుతారు. I mean ఈ Jagannadhapuram beach ని.
ఇంకా ల్యాగ్ లేకుండా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం. ఎంజాయ్ చేయండి బాగా. మనం వెళ్ళిన విలేజ్ ఇదే. ఈ విలేజ్లోనే బీచ్ ఉంది మనకి. చూడండి బార్డ్ వ్యూ ఎట్లా ఉందో, అవసరం అనిపి. సంక్రాంతికి అయితే ఈవినింగ్ మేము స్టార్ట్ అయిపోయాం. ఈ విలేజ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ చూశారు కదా, వీళ్ళందరూ జాలర్లు. కాకపోతే వీళ్ళు చాలామంది సీమెన్గా వర్క్ చేస్తున్నారు. సో దానివల్ల విలేజ్ అయితే బాగా డెవలప్ చేశారు. పక్కన ఉన్న పిల్లల పార్క్ కానీ, సిమెంట్ రోడ్ కానీ, బీచ్ వర్క్ అన్నీ కూడా చాలా బాగా డెవలప్ చేసుకున్నారు. చూశారు కదా, అటు ఇటు జీడి తోటలు, మధ్య నుంచి రోడ్డు. ఇక్కడ బీచ్ రోడ్ కాంక్రీట్ కంకర రోడ్డు ఉంటుంది, ఇదంతా సిమెంట్ రోడ్డు వస్తుంది అనమాట. ఇది DroneView చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది. అటు నుంచి వంశధార నుంచి వచ్చే ఏర్ అనమాట అది. ఇక్కడ చూడండి, ఇటు సైడ్ చెరువు, ఇటు సైడ్ ఏమో school with school ground. 7th class నేను ఇక్కడే ఎగ్జామ్స్. విలేజ్లో అంతా సీమెన్స్ కాబట్టి కొద్దిగా రిచ్గానే ఉంటుంది.
రాశాను.
నేను వచ్చేసరికి క్రౌడ్ అయితే కుమ్మేశారు. బీచ్ రోడ్లు అయితే ఫుల్గా ఉన్నారు. ఇంకా
Hi guys, this is Santosh. Today అయితే జగన్నాథపురం వచ్చాం. ఇది మాకు హనుమంతపురం ఆర్కే బీచ్ అన్నమాట. ఇక్కడ చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. చూశారు కదా, ఈ పండగ సీజన్, సో కొత్త వాళ్ళందరూ వచ్చేసారు ఇక్కడికి. ఇది మొత్తం ఒకేసారి ఆర్కే బీచ్ లో ఏ క్రౌడ్ అయితే ఉంటుందో ఆ క్రౌడ్ అయితే వచ్చేసింది ఇక్కడికి. నార్మల్ టైంలో అయితే ఎక్కువ మంది ఉండరు, 2 to 3 families అంతేనే. ఇట్లాంటి ప్లేసెస్ మీకు ఇంకా నేను ఎక్స్ప్లోర్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా మన ఛానల్ని.
ఈ పచ్చని జీడి తోటల పై నుంచి బీచ్కి ఒక లుక్ వేసుకుందాం. చూడండి, ఇక్కడ కుర్రాళ్ళు ఇసుక తిన్నెల పైన కబడ్డీ ఆడుకుంటున్నారు. ఎంచక్క భలే అనిపించింది చూడడానికి. ఇంకొంతమంది కాకరకాయ కుర్ర బ్యాచ్ చూడండి, అలల పైన గెంతుకుంటూ గెంతుకుంటూ లోపలికి వెళ్ళిపోతున్నారు. ఇది అంత డేంజర్ ఏం కాదు, కొద్ది మళ్ళీ లోపలికి డెప్త్ అంటే I mean slope ఉండి ఆ పైన ఇంకా మళ్ళీ ఎత్తుకుంటుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక్కడ రాక్స్ ఏమి ఉండవు కాబట్టి స్నానం చేయడానికి అనువైన బీచ్ అనమాట ఇది. మనకంత రిస్క్ ఏమి ఉండదు, స్నానం చేయొచ్చు హ్యాపీగా, ఎంజాయ్ చేసుకోవచ్చు ఎంతసేపు అయినా సరే.
Jagannadhapuram beach.
బీచ్ పెద్దగా ఉంది, జనాలు దూరంగా ఎక్స్పెండ్ అయిపోయినారు అనమాట. చాలామంది ఉన్నారు, కాకపోతే లాంగ్ ఉన్నారు, ఒక 2 km వరకు మేర వరకు. సో దూరం దూరంగా ఉండడం వలన తక్కువ జనాభాలో కనిపిస్తున్నారు, కాకపోతే చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు ఇక్కడ. ఈ ప్లేస్ ఉంది కదా, ఇదే అక్కడ ఏరు వచ్చింది కదా, ఏరు ఇక్కడ కలిసే మార్గం అనమాట. ఇది కొద్దిగా డేంజరస్ ప్లేస్. వాటర్ ఎక్కువ వచ్చేటప్పుడు వర్షాకాలంలో ఒక ట్రాక్టర్ని ఈడ్చుకుంటూ పోయింది, ఇసుక ట్రాక్టర్ని. సో డేంజరస్ ప్లేస్ అనుకుంటారు. అటు సైడ్ మీరు చూసినారు కదా, బ్యూటిఫుల్ కనిపిస్తుంది. అదంతా తంపర్ అంటాం. సముద్రం వాటర్కి మంచినీరుకి మధ్య ఉన్న గ్యాప్ అది. అక్కడ రొయ్యల చెరువులు ఉంటాయి చూడండి, చెరువుల్లో కట్టారు కదా, రొయ్యలు అనేవి ఫామ్ చేస్తారు అక్కడ అనమాట. రైట్ సైడ్ మీకు కనిపించేది బ్రౌన్ కలర్లో, అది బీచ్ రోడ్ అనమాట. మా వాళ్ళు చూడండి ఎన్ని నల్ల రాశాలు ఇలా, వాళ్ళని కూడా రికార్డ్ చేసిన అన్ని కూడా. ఇక్కడ కనిపిస్తున్న కాళికామాత టెంపుల్ ఉంది కదా, ఒక పురాతనమైన చరిత్ర ఉంది. లాస్ట్ టైం మనకి చెన్నైలో సునామీ వచ్చింది కదా, ఆ టైంలో పెద్ద అల అనేది టెంపుల్ వరకు వచ్చిందనమాట. వచ్చి ఒక్కసారిగా బ్యాక్ వెళ్ళిపోయింది. నెక్స్ట్ అక్కడ చెన్నైలో తుఫాన్ అయితే వచ్చింది. మా వాళ్ళు కుక్క మీదకి డ్రోన్ పంపించి దానికి ర్యాగింగ్ చేయించారు. చూడండి ఎలా పాపం భయపడిందో. ఇదిగో వీళ్ళే వాళ్ళు ర్యాగింగ్ చేయించారు, కెమెరాతో షూట్ చేస్తున్నారు కదా వాళ్ళు. రోడ్డుపై దోమల్లో బళ్ళు కనిపిస్తున్నాయి చూడండి, ఎంతమంది ఉన్నారో, ఎన్ని బళ్ళు వచ్చాయో చూడండి. చాలామంది పార్క్ చేశారనమాట.
ఇక్కడ పిల్లలు ఇసుక తిన్నెలో బాగా ఆడుకుంటున్నారు. ఏంటబ్బా అని డ్రోన్ ఆపితే ఇంక డ్రోన్ వెనక పడ్డారు అనమాట దోమల్లాగా. చూడండి ఎలా ఎగురుతున్నారు డ్రోన్ అందుకోవాలని చెప్పేసి. లాస్ట్ చూడండి, కింద మీద టింగు టింగు కప్పల్లా గెంతున్నారు. వాళ్ళకి అందుకని డ్రోన్ కొద్ది పైకి లాగేసిన. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, కొద్దిగా క్యూట్గా అనిపించారు పిల్లలు అయితే. సో కాసేపు అట్లా డ్రోన్తో వాళ్ళని అలరించి ఆడిపించాను అనమాట. ఈ చిన్న అబ్బాయి మా విలేజ్ చూడండి ఎట్లా డ్యాన్స్ చేస్తున్నాడు, బాగా సంబరపడుతున్నాడు డ్రోన్ షూట్కి. మా కుర్రాళ్ళకి దొరక్క దొరక్క డ్రోన్ దొరికింది. నన్నైతే ముప్పు తిప్పలు పెట్టి 3 జల్లు నీరు తాగిపించారు. అటు తిప్పించి ఇటు తిప్పించి. జగన్నాథపురంలో ఇంకోటి ఫేమస్ ఏంటంటే చికెన్ పకోడీ. ఒక అక్క వేస్తారు ఈవినింగ్ 6 o'clockకి. 100 grams just 50 rupees అనమాట. మినిమం ఒక అర కేజీ అయితే ఈజీగా తినేస్తాం.
తర్వాత క్రిస్పీ చికెన్ పకోడీ ఇదిగో బాగా తింటుండు, టేస్ట్ చేస్తుంది చూడండి. రివ్యూ చెప్పా ఎలా ఉందో Jagannadhapuram chicken pakodi. Yes, అవసరం అంట.
excellent అని.
సో మనం కూడా తినేద్దాం. బాగుంది. ఎస్ చికెన్ పకోడీ నోరు ఊరిపోతుంది. ఇట్లా సాస్లో ముంచేసి
బాగుంది కదా, బాగాలేదా? కాకపోతే కొంచెం క్రిస్పీ లేదండి.
Not bad, బాగుంది, నైస్, బాగుంది. పేట ఇంకోటి.
జగన్నాథపురంని ఇంకొద్దిగా మీరు బెటర్గా ప్రమోట్ చేయాలనుకుంటే మన ఛానల్ అయితే షేర్ చేస్తూ ఉండండి. వీడియోని తీసుకెళ్ళి మీ వాట్సాప్ గ్రూప్లో కానీ వాట్సాప్ స్టేటస్లో కానీ పెట్టి షేర్ చేయండి, మీ ఫేస్బుక్లో కానీ. ఇలా చాలా మందికి రీచ్ అయ్యి మన Jagannadhapuram beach వాల్యూ ఇంకా పెరుగుద్ది అనమాట. అండ్ టుడే అయితే మన వీడియోని ఇంతటితో ముగించేస్తున్నాం. వ్లాగింగ్ అయితే కంప్లీట్ చేస్తున్నాం. సో లైటింగ్ కూడా ఫెయిల్ అయిపోతుంది.
Thank you for watching. Signing off Santosh. Bye.
ఇది నెక్స్ట్ వీడియో అనమాట రాబోతుంది. దీంతో బోర్డు తయారు చేయబోతున్నా. అది చూడాలనుకుంటే మీరు కొద్ది రోజులు వెయిట్ చేయాలి, మేకింగ్లో ఉంది. సో అప్పటి వరకు మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి.